ఎందుకే ఒక్కరికి ఎందుకు చేరేసిర్రు? నువ్వు బాగా పొడిచి కట్టలు కట్టింది ఏంది తెలంగాణకి? ఇప్పుడు అక్కడ గతంలో మంత్రులుగా చేసిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఈయన మంత్రి గంగుల కమలాకర్ మాజీ మంత్రి, ఈమె మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, ఈమె మాజీ ఎంపీ, ఈయన ఎమ్మెల్యే ముషీరాబాద్ ఎమ్మెల్యే, ఈయన వివిధ కార్పొరేషన్ చే చైర్మన్గా చేసిన వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. ఈయన ఎమ్మెల్సీ, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్సీ. నీకు ఒక్కరికే ఎందుకు చేరేసి? నువ్వు తెలంగాణకు చేసినటువంటి అంత పీకుడు పని ఏం చేసినావు చెప్పు. నీకు ఎందుకే ఒక్కరికే ఎందుకు చేరేసిండు? వీళ్ళందరూ మనుషులు గారా? నీ పార్టీలో సామాజిక న్యాయం ఉండదా? నీ పార్టీలో పనిచేసిన వాళ్ళకి ఆత్మగౌరవం ఉండదా? వాళ్ళకి సీట్లు లేవా? ఇగో మీ బీఆర్ఎస్ వాళ్ళకు మా కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి తేడా ఏంటంటే భయ్, మా ముఖ్యమంత్రి వచ్చినా కానీ మాకు ఒకవేళ సీట్ లేకపోతే మాతో పాటు సమానంగా నిలబడతాడు. ఒకవేళ అయినా కూర్చుంటే వెనకనైనా మాకు సీట్లు దొరుకుతాయి సమానంగా, మాకు ఆత్మగౌరవం ఉంటుంది, మాకు సామాజిక న్యాయం దొరుకుతుంది. కానీ మీలాగా ఇట్లా ఒక్కొక్కరితో ఎట్లా కూర్చున్నాడు? ఇప్పుడు వీళ్ళు కూర్చున్న వాళ్ళందరికీ రేపు వీళ్ళకి ఏదైనా పదవులు ఇస్తారు కావచ్చు, కానీ మీరు కాంగ్రెస్ పార్టీ లెక్క ఆత్మగౌరవంతో ఒక్కరోజు బతికిన చాలు. ఎందుకు అట్లా ఈ చెంచాగిరి చేస్తే వచ్చినటువంటి ఆ పదవులు ఎందుకు, ఎవరి కోసం? ఏదో ఒకటి ఆశపడే కదా నువ్వు ఇట్లా కూర్చుంటావు. నువ్వు ఆత్మగౌరవం, ఇప్పుడు ఆయనకు షేర్ ఉన్నది, మరి నీకెందుకు షేర్ లేదు నువ్వు అడగవా? ఇదే ఏం రాజకీయం ఇది? చెంచాగిరి చేయడము రాజకీయం తెలంగాణ అడ్డం పెట్టుకొని ఏం బీకిండి ఈ కేటీఆర్ అనే వ్యక్తికి చేరేసిండ్లు. పాపం ఒక ఎంతమంది ఉన్నారు అక్కడ మహిళలు, వీళ్ళకి ఎందుకు మహిళలను చూసి కూడా చేరేయరా? మాజీ మంత్రులు కదా, ఎమ్మెల్యే, ఈయన ఎమ్మెల్యే, ఈయన ఎమ్మెల్యే, ఈయన ఎమ్మెల్సీ. నువ్వు అంత ఏమంత పీకుడు కట్టొచ్చినావు? నువ్వు మీ మీ అయ్యకు చేరిచ్చిండు, మిగతా వాళ్ళకి చేరలేదంటే ఆయన తెలంగాణ ఉద్యమ నాయకత్వం వహించిండు కాబట్టి, పెద్ద వయసులో కూడా పెద్దోడు కాబట్టి గౌరవం అనుకోవచ్చు, పార్టీకి పాస్ కాబట్టి. నువ్వేం చేసినావు? సిగ్గు అనిపిస్తలేదా ఇది? తెలంగాణ ఆత్మగౌరవాన్ని మొత్తం ఆ కేటీఆర్ కాలకడ పెడతారు మీరు. దీన్ని బట్టే కదా మిమ్మల్ని ఓడగొట్టింది. ఇంకానైనా సిగ్గు తెచ్చుకోవాలి కదా. ఎందుకు తిరుగుతారా నాయన? ఎందుకు ఈ పనికిరాని చెంచాగిరి చేస్తే వచ్చే పదవుల కన్నా న్యాయంగా ఒకరోజు బతకండి, ఆత్మగౌరవంతో ఒకరోజు నిజాయితీగా బతకండి.